దశరథ్ గౌడ్ ఎల్బి కర్ణ కర్మన్ ఘాట్ ఇరవై ఒక్క లక్ష రూపాయి. ప్రణీత్ రెడ్డి ప్రణీత్ రెడ్డి ఇరవై రెండు లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ ఇరవై మూడు లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ దశరథ్ గౌడ్ ఇరవై నాలుగు లక్షల రూపాయలు. ఇరవై ఐదు లక్షల రూపాయలు. కొనన్ శంకర్ రెడ్డి ఇరవై ఐదు లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ ఇరవై ఐదు లక్షల యాభై రూపాయలు. ప్రణీత్ ప్రణీత్ రెడ్డి ఇరవై ఆరు లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ ఇరవై ఆరు లక్షల యాభై రూపాయలు. దశరథ్ గౌడ్ ఇరవై ఏడు లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు. దశరథ్ గౌడ్ ఇరవై ఆరు లక్షల ఇరవై ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు. దశరథ్ గౌడ్ ఇరవై ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ప్రణీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ పదివేల రూపాయలు. ఇరవై ఎనిమిది లక్షల పదివేల రూపాయలు. దశరథ్ ఇరవై వేల రూపాయలు. ప్రణీత్ రెడ్డి ముప్పై వేల రూపాయలు. లక్ష్మీనారాయణ నలభై వేల రూపాయలు. దశరథ్ గౌడ్ యాభై వేల రూపాయలు. ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు. కొలన్ శంకరెడ్డి అరవై వేలు. ప్రణీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు డెబ్బై వేల రూపాయలు. దశరథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు. లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు. ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి. ఇరవై తొమ్మిది లక్షల పదివేల రూపాయలు దశరథ్ గౌడ్. ప్రణీత్ రెడ్డి ఇరవై వేల రూపాయలు. లక్ష్మీనారాయణ ముప్పై వేల రూపాయలు. కొలన్ శంకరెడ్డి నలభై వేల రూపాయలు. దశరథ్ గౌడ్ యాభై వేల రూపాయలు. ప్రణీత్ రెడ్డి అరవై వేల రూపాయలు. లక్ష్మీనారాయణ డెబ్బై వేల రూపాయలు. దశరథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు. కొలన్ శంకరెడ్డి ఎనభై ఐదు వేల రూపాయలు. లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు. ప్రణీత్ రెడ్డి తొంభై ఐదు వేల రూపాయలు. దశరథ గౌడ్ తొంభై ఐదు వేలు తొంభై ఏడు వేల రూపాయలు. ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి. ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి ఒకటోసారి. ముప్పై లక్షల ఒక్క వెయ్యి ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకరెడ్డి రెండోసారి. ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకరెడ్డి కొలన్ శంకరెడ్డి మూడోసారి.
సింగిల్ విండో చైర్మన్
జై బోలో గణేశ భగవాన్ కి
బోలో గణేష మహారాజ్ కి. ముప్పై లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకరెడ్డి గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకరెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
సాయి సాయి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కల్లం నిరంజన్ రెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకర్రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
కొలన్ శంకర్ రెడ్డి గారు ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు బాలాపూర్ గణేశుని యొక్క లడ్డు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి దక్కించుకోవడం జరిగింది.